పెసర పునుగులు చూడండి, ఇలా పొగలు వెళ్ళిపోతుంది సరే, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోలో మొత్తం ఉంది. వీడియోలోకి వెళ్ళి వీడియో చూద్దాం, మొత్తం ఎండ్ వరకు చూడండి, మీకు చేయడం ఈజీ తెలుస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ బటన్ మాత్రం పుష్ చేయకుండా మర్చిపోమాకండి, ఎందుకంటే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తే. Welcome to YDTV. నేను house husband. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పుతో పునుగులు అనమాట. పెసరపప్పు పునుగులు స్నాక్ ఐటమ్ ఇది, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే, ఆల్రెడీ నేను ఒక 1 అవర్ ముందు పెసరపప్పు ఇలా నానబెట్టుకున్నాను. ఒక 200 గ్రామ్స్ పెసరపప్పు నానబెట్టుకున్నాను. ఇదిగో ఇది 200 గ్రామ్స్ పెసరపప్పు నానబెట్టుకున్నాను. దాంట్లోకి ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం ముక్కలు అన్నమాట, కొంచెమే, కొంచెం జీలకర్ర, ఉప్పు, కొంచెం పసుపు వేస్తాను. ఇవన్నీ మనం మిక్సీలో వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకుందాం. బాగా మెత్తగా వద్దు, కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుందాం ఫస్ట్. ఓకే, మంచిగా ఇదైతే ఇలా మిక్సీ ఇలా పట్టేసుకున్నాం మనం మంచిగా. అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం చూడండి ఎలానో కొంచెం పలుకులు పలుకులు ఉండే విధంగా పట్టేసుకున్నాం అనమాట. దీంట్లో ఉప్పు అవన్నీ కలిపేసుకున్నాం మంచిగా. ఇప్పుడు ఆయిల్ పెట్టేసాం చూడండి, ఆయిల్ అయితే మంచిగా వేడెక్కిపోయింది. ఇప్పుడు పునుగులు వేసేసుకుందాం. ఇలా చేతితోటి వేస్తున్నాను నేను, రౌండ్గా కొంచెం రౌండ్ చేసి పునుగులు వేద్దాం.
సార్ పిండి ఉడుకుతుందా సార్?
ఉడకదు, పేలుతుంది, ఉడుకుద్ది,
చెప్పండి. బాల్స్లా చేస్తున్నారు కదా, బాల్స్లా చేస్తున్నారు కదా.
ఉడుకుతుంది బాగా పునుగులు కదా. చూసారా పునుగులు ఎంత బాగున్నాయో. ఇలా చేసేసుకోండి అనమాట సింపుల్గా. మిగతా కూడా చేసేద్దాం ఇలానే. ఓకే, మంచి హాట్గా గోళీలు గోళీలు ఉన్నాయి. పునుగులు అంటే గుండ్రగానే ఉంటాయి. నువ్వేమన్నా ఇందాక ఎలా ఉంటాయి అన్నావు, పునుగులు అంటే ఎలా ఉంటాయి? గుండ్రగానే ఉంటాయి.
అంటే బేసిక్గా పిండి ఉడుకుతుందా లేదా అని నా డౌట్ అంతే.
ఉడుకుతుంది స్లోగా, అందుకని సిమ్లో పెట్టుకొని స్లోగా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో కాల్చుకుంటే ఏమవుతాయంటే పై పైన కాలిపోతే లోపల పిండి ఉడకదు. ఓకేనా?
ఓకే.
ఇలా సింపుల్గా రౌండ్ రౌండ్గా చేసేసుకోవాలి ఇలాగా. ఓకే, ఇలాగా మంచిగా కాల్చుకో, ఈ కలర్ వచ్చే విధంగా, లోపల కూడా ఉడికే విధంగా ఒకసారి లైట్గా కాల్చుకుని తర్వాత మళ్ళీ ఇంకోసారి కాల్చుకుంటే చాలా బాగుంటాయి. టేస్టీ టేస్టీగా ఈజీగా తొందరగా చేసుకోవడానికి స్నాక్ అనమాట ఇది. సిమ్లో మాత్రం కాల్చుకోండి, ఎందుకంటే లోపల ఉడకవు. ఓకేనా? ఇవైతే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. పెద్దలు కూడా తింటారు, పిల్లలనే కాదు పెద్దలు తినొచ్చు, పిల్లలు తినొచ్చు. ఓకేనా? చాలా సింపుల్ రెసిపీ అండి ఇది, ఈజీగా.
స్వీట్ తింటున్నారా మీరు?
మా షాహిన పంపించింది, సంగీత పంపించింది. స్వీట్ కాదు అది, ఏంటో తెలుసా? సేమియా.
ఓహో, చాలా పుల్లగా చప్పచప్పగా ఉంటుందా?
పుల్లగా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది.
మరి స్వీట్ అంటే స్వీట్ కాదు.
ఓ అంటే ఆ స్వీట్ కాదు, నేను అలా అనుకున్నామేమో, సారీ. అయితే ఇలా చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఎలా ఉంది రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే కామెంట్ చేయండి, మీరు ట్రై చేయండి. చూస్తూనే ఉండండి YDTV. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? బాయ్.